హలో ఫ్రెండ్స్, ఫైనలీ అయితే నరసింహ స్వామి కొండ మీదకి వచ్చేసి రెండు బండ్లు అయితే ఆగాయి. ఇప్పుడైతే మేము పూల వేటకు అయితే వెళ్ళాలి. ఇంకా నడుంకి పైట దోపేసి సంచి పట్టుకొని అయితే అడవిలోకి అయితే వెళ్తూ ఉన్నాను. పూలు ఎక్కడున్నాయా అని అయితే కవర్లు పట్టుకొని ఎత్తుక్కుంటూ ఉన్నాము. ఇక్కడైతే కొన్ని పూలు అయితే కనిపించాయి. ఇంకా పూలు ఉన్నాయని ఆనందంతో కంపలు కూడా దాటుకొని అయితే తొక్కుకుంటూ వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి పూల కాడికైతే వెళ్తున్నాము. ఏం పూలు అంటే ఇవి వచ్చేసి తంగేడు పూలు. ఈ తంగేడు పూలు ఎందుకు యూస్ చేస్తాం అనేది మళ్ళీ చెప్తాను. ఇప్పుడైతే ఈ వీడియో ఎండ్ వరకు చూసేయండి, ఎలా ఉందో కామెంట్స్ చేయండి. ఇవైతే పూలు తంగేడు పూలు పండగ నెలలు అయితే ఎక్కువ ఉంటాయి. అప్పుడైతే గొబ్బియాలకి గౌరమ్మకి ఎక్కువైతే యూస్ చేస్తారు. గొబ్బి ఎలా యూస్ చేస్తారంటే ఈ పూలల్లో ఉండే వాటితో గొబ్బియాలు తడతాం కదా, గౌరమ్మని తయారు చేస్తాం కదా, గౌరమ్మని ఈ పూలల్లో ఉండే వాటితో కళ్ళు ముక్కు అన్నీ అయితే తయారు చేస్తారు. మేమైతే చిన్నప్పుడు ఇలాగే తయారు చేసుకొని గొబ్బియాలు తట్టేవాళ్ళం. మీరు ఎవరైనా చిన్నప్పుడు గొబ్బియాలు తట్టుంటే కామెంట్ చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.